ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమ ఈ నాటకం విధియేల, వెంట ఈ బంధము, రక్త సంబంధము తోడుగా రాదుగా విధియేల, మరణమనేది శాశ్వతమని. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్నా, ఏం సంగతి, ఏంది, ఏం పాట పాడుతారు, ఏంది కథ కథనం ఏంది అనుకుంటున్నా? ఏం లేదన్నా, జీవితంలో మనం పుడతాం, పోతాం, మధ్యలో ఉన్న మన రిలేషన్, మన అమ్మ నాన్న, మన ఫ్రెండ్స్, మన భార్య పిల్లలు, ఇదే జీవితం. బట్ ఏదేమైనా మధ్యలో సంపాదించింది మధ్యలోనే మనం దాన్ని శాశ్వతం చేసుకోవాలి. బట్ పోతే వీడియోలో పోదాం, డిస్టర్బ్ చేసిన. ఓకే, వీడియోలోకి పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, ఈరోజు అమ్మకానికి ఏం కార్లు, అమ్ముడు పోయిన కార్లే పెడుతున్నాం. యాక్చువల్లీ మనం సీరియల్ నెంబర్ స్టార్ట్ చేసి ఒకటి కానీ స్టార్ట్ చేసినాం, 500 వరకు అప్డేట్ ఇచ్చినాం. ఎన్ని కార్లు సేల్ అయినాయి, 500 కాంచి 600, 600 కాంచి 700 వరకు మీకు అప్డేట్ ఇవ్వలే. 200 కార్ల పైన మీకు అప్డేట్ ఇవ్వలే. ఈరోజు అయితే అప్డేట్ ఇస్తున్నాం, చూడొచ్చు మీరు. దగ్గర దగ్గర 2 నెలల నుంచి మీకు అప్డేట్ ఇవ్వలేదు. ఎన్ని కార్లు సేల్ అయినాయి Saif Cars Worldలో అనేది చూడొచ్చు. 160, 170 అంటే దగ్గర దగ్గర 2 నెలల్లో 160, 170 కార్లు సేల్ అయినాయి. బట్ అప్డేట్ ఇవ్వలే. ఎందుకు ఇవ్వలేదు అంటే నజర్ ఎక్కువ ఉంది. బట్ పోతే మనం రోజుకు మన కష్టం ఉందన్న, ఇన్ని కార్లు సేల్ అవుతున్నాయి అంటే దీంట్లో మన కష్టం ఉంది, మీ కష్టం, మీ సపోర్ట్ ఉంది, మీ లైక్లు, మీ సపోర్ట్లు, మిడిల్ క్లాస్. ఈరోజు అంటే మన దీంట్లో బి సిరీస్ కూడా ఉంది. B series plus serial number 500 కాంచి 600, 600 కాంచి 700, ఇప్పుడు 700 చిల్లర నడుస్తుంది సీరియల్. బి సిరీస్ నడుస్తుంది 200 చిల్లర. అంటే దగ్గర దగ్గర 400 కార్లు, 450 కార్లు పెడితే 160 కార్లు సేల్ అయినాయి. ఎందుకంటే బి సిరీస్ 200 చిల్లర దాటింది. ఇది మనకు రెడ్ బాక్స్ ఉంటుంది కదా, తెలుసా మీకు. ఇన్ని కారు 450 కార్లలో 160 కార్లు సేల్ అయినాయి. ఎంత ప్లే అయ్యేది మొత్తం మీరు చెక్ చేసుకోవచ్చు. సైపన్నా ఇదేదో నువ్వు పెట్టినావు, ఇవన్నీ నిజమా కాదా అంటే ప్లే అవుతున్న వీడియో పైన సీరియల్ నెంబర్ ఉంటుంది.
ఏ ఊరు వాళ్ళు తీసుకున్నారు ఏంది అనేది మొత్తం అప్డేట్ అది పక్కన ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. కావాలంటే మీరు వీడియో ఆపి ఆ వీడియో సీరియల్ నెంబర్ మనం పైన పెడతాం. పెట్టిన తర్వాతనే ఎవరు కొన్నారు ఏందనేది మొత్తం మనం పైన మ్యాటర్ ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. మన Saif Cars Worldలో నెలకు 40, 2 నెలలకు వచ్చేసి దగ్గర దగ్గర ఇప్పుడు 2 నెలలు 3 నెలలు కావచ్చు, అంటే సిరీస్ ఎక్కువైపోయింది. 160 కార్లు సేల్ చేసినాం, అంటే దగ్గర 3 నెలల కార్లు, దగ్గర దగ్గర 3 నెలల కార్లు 160 కార్లు సేల్ అయినాయి. ఓకేనా? మన ఛానల్లో మనం పెడతాం మిడిల్ క్లాస్ వాళ్ళకు దగ్గర దగ్గర ఇంతమంది ఫ్యామిలీస్కి మనం కార్లు ఇప్పించినాం. మా అమ్మ నాన్న అక్క చెల్లెలు అల్లు కోడళ్ళు ఇంతమందికి అయితే ఇప్పించినాం హ్యాపీగా, ఇంతమందికి ఇప్పించినాం. ఇంతమంది అందరు హ్యాపీగా తిరుగుతారు కార్లలో. మా అల్లుళ్ళు కోడళ్ళు అందరూ, మా అమ్మ మా నాన్న పెద్ద మనుషులు తలుచుకుంటారు వాళ్ళు. అయ్యా ఎవరు Saif Cars World వాళ్ళు సుఖంగా ఉండాలి, హ్యాపీగా నిండు నూరు బ్రతుకు, బస్ వాళ్ళ ఆశీర్వాదాలతో మనం ఇంతగా చేస్తున్నాం. బట్ పోతే ఈరోజు సైఫరావు ఏంది పాట పాడినావు, ఒక్కడే రావడం ఒక్కడే, ఎందుకంటే ఈ మైండ్ మీద ప్రెషర్ ఉందన్న, చాలా పెయిన్ ఉంది, ఈ పాట మొత్తం పెయిన్ ఉంది. కానీ పెయిన్ని తట్టుకొని కూడా రోజుకి పోయిన 2023లో 4-5 వీడియోలు పెట్టిన లాస్ట్ మూమెంట్లో, ఇప్పుడు మళ్ళీ 5-6 వీడియోలు పెట్టాలని ట్రై చేస్తున్నా, పెడుతున్నా. బట్ ప్రెషర్ ఎక్కువ పడుతుంది, లోడ్ ఎక్కువ పడుతుంది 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 అంటే ఏం పడుతుంది అంటే, రోజుకు మనం 5 వీడియోలు అప్లోడ్ చేయాలంటే కార్ ముందు నిలబడి ఏదో మాట్లాడడం చేయడం కాదు. మనం ఒక వీడియో క్రియేట్ చేయాలి అంటే ఫొటోస్తోని వాయిస్ ఓవర్ ఇవ్వాలి, వీడియోని వాయిస్ ఓవర్ ఇవ్వాలి, నేను మాట్లాడాలి, నేను లైవ్లో మాట్లాడి మళ్ళీ ఫొటోస్ క్రియేట్ చేసుకొని మ్యాటరు గీటర్ అంతా ఏమవుతుందంటే అన్న, ఒక వీడియో క్రియేట్ చేయాలంటే నాకు మైండ్ అనేది వీడియో సెల్ పట్టుకుని ఇట్లా మనం హెడ్ డౌన్ చేసి క్రియేట్ చేసేటప్పుడు మ్యాక్సిమం హెడ్ అనేది ఇలా డౌన్ అయిపోతుంది. డౌన్ చేసి క్రియేట్ చేసేటప్పుడు ఇలాగే మైండ్ హెడ్ అనేది రోజుకు 24 అవర్స్లో మనం ఒక 8 అవర్స్ పండుకున్నా, 10 అవర్స్ పండుకున్నా, మిగతా టైంలో మ్యాక్సిమం హెడ్ అనేది డౌన్ ఉండి క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఇలా క్రియేట్ చేసి చేసి ఏమవుతుందంటే బ్రెయిన్కు బ్లడ్ అనేది ఎక్కువ సప్లై అందట్లేదు. అందకపోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఇక్కడ పెయిన్ వస్తుంది. ఆ పెయిన్ ఏమవుతుందంటే లాస్ట్కు పెద్ద ప్రాబ్లం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సరే ఉంటే నేను మీ మధ్యలో ఇలాగే ఉంటా, ఇలాగే పాట పాడుతా, ఇలాగే ఎంజాయ్ చేస్తా, మొత్తం పిచ్చి పిచ్చి చేస్తా, ఏదో చేస్తా, మిమ్మల్ని నవ్విస్తా, ఎంజాయ్మెంట్ చేస్తా. Saif Cars Worldలో ఈరోజు మనం కార్లో అమ్ముతున్నాం, ఎంజాయ్మెంట్ ఇస్తున్నాం. ఎవరు చేస్తారన్నా వేరే ఛానల్ ఎవరు కూడా సిన్సియర్గా నిలబడతారు, అన్న ఈ కారు అమ్మకి అనుకుంది అంటారు, వెళ్ళిపోతారు. మన ఛానల్ అట్లా కాదు, మనం పాట పాడతాం, ఆట ఆడతాం, అవసరమైతే డ్యాన్స్ కూడా వేస్తాం. వేస్తాం లేదా? అరే నవ్విస్తున్నాం. మా చిన్న చిన్న పిల్లలు, మా అల్లుళ్ళు కోడలు అందరూ చూస్తారు మా ఛానల్. అరే మామే ఛానల్ పెట్టు, అమ్మకాన్ని కారాన్ని పెడతాడు ఈరోజు పెట్టు, మామే పెడతారా పెట్టరా? అరే అన్న ఒకటి Saif Cars World ఉన్న రోజులు మీకు ఎంజాయ్మెంట్. ప్రతి ఒక్క వీడియోలో మనం ఈరోజు ఎన్ని కార్లు, 160 కార్లు సేల్ అయినాయి. బట్ మనం అప్డేట్ ఇవ్వట్లే. ఎందుకు ఇవ్వట్లే అంటే అప్డేట్ ఇస్తే ఏడుపు అనేది ఉంటుంది చాలా మందికి. అరే వీడు ఇన్ని కార్లు అమ్ముతుండు, ఎంత సంపాదించ అరే నేను అన్నాను ఒకటే చెప్తున్నాగా, సెల్ఫ్ డిపాజిట్ సిస్టమ్ పెట్టినాం. పెట్టిన ప్రతి ఒక్కరికి మనం కార్లు ఇప్పిస్తున్నాం. 100లో 99% ఇప్పిస్తున్నాం. 1% కొంచెం వెనక ముందు వాళ్ళు కూడా ఇప్పిస్తున్నాం. మన కామెంట్ బాక్స్ ఈరోజు కూడా ఆన్లో ఉంటుంది, ఇవాళకి ఆన్లో ఉంది, మీరు చూసుకోండి. మనం ఎప్పుడూ ఆఫ్ చేయలే. మనం తప్పు చేస్తే ఎమ్మట కామెంట్ వచ్చేస్తుంది, సైఫ్ అన్న తప్పు చేస్తుండు, నన్ను మోసం చేసిండు, నన్ను అమౌంట్ తీసుకొని నాకు కార్లు ఇప్పట్లే, రిసీవ్ చేయట్లే ఫోన్. మీ ప్రతి ఒక్క కాల్కి నేను విత్ ఇన్ సెకండ్లో రిసీవ్ చేసుకుంటా. నాకు ఫోన్ మిస్ కాల్ పడితే, రెడ్ లైన్ అవపడితే మాత్రం రీకాల్ చేసి ప్రతి ఒక్కరికి మాట్లాడతా. అన్నా మీరు మాకు కాల్ చేశారా, నాకు కాల్ చేశారా, నాకు ప్రతి ఒక్కరికి రీకాల్ చేసి మాట్లాడతా. అటువంటిది ఉంటుంది మన కాడ. మనం అందరి కార్లు ఇప్పియాలి. బట్ ఏంటంటే నాకు బ్రెయిన్ పెయిన్ వస్తుంది, బ్యాక్ ఎక్కువ రోజులు ఉంటారో ఉండరో నాకు తెలియదు. బట్ ఏంటంటే పాట గుర్తుకొచ్చి పాట పాడినాం. కానీ ఉన్నా లేకున్నా నా లెక్కనే అందరు ముందుకు రావాలి, నా లెక్కనే కార్లు అందియాలి మిడిల్ క్లాస్ వాళ్ళకి. మనం అమ్మేది మొత్తం 20,000 కాంచి లక్ష, 1.5 లక్ష, 2 లక్షల లోపు ఎక్కువ శాతం. ఎందుకంటే ఫస్ట్ 20,000 కారుకే ప్రిఫరెన్స్ ఇస్తా. 20,000 కారు వస్తే పండగ చేసుకుంటానా నిజంగా. 20,000 కారు పెడితే మాత్రం పండగ చేసుకుంటా, మంచిగా క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తా. నాకు పండగ 20,000 కారు వస్తే అంటే మిడిల్ క్లాస్ ఛానల్ ఇది. మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లెలు అక్కలు కోడలు అందరు తిరగాలనే కాన్సెప్ట్ మనం ఛానల్ పెట్టినాం. ఈరోజు చాలా మంది తిరుగుతుర్రు, మనల్ని కలుసుకుంటుర్రు. నా హెల్త్ ఇంత ప్రాబ్లం, బ్రెయిన్ పెయిన్ ఉన్నా కూడా ఇవాళ ముందుకు పోతున్నా, ఇంకా ఇప్పించుకున్నా నాకు ఉన్నంత పవర్ వరకు నేను ఇప్పించుకుంటూ పోతూనే ఉంటా ముందుకి. మీ అందరికి ఇప్పిస్తా, నా శ్వాసలో శ్వాస ఉండే వరకు నేను ఇప్పించుకుంటూ పోతూనే ఉంటా. పెడతా రోజుకి ఒకటి కాదు 100 కాదు ఎన్ని వీడియోలు పెడుతూనే ఉంటా, మీ అందరికి ఇప్పిస్తా, తగ్గేది లేదు. కాల్ వచ్చింది, ఫోన్ వచ్చింది, వీడియో అయితే కట్ చేస్తున్నాయి ఇక. ఓకేనా. కార్లు అయితే మనం అప్డేట్ దగ్గర దగ్గర 2-3 మంత్స్ నుంచి పెట్టలేదు. 150 160 కార్లు సేల్ అయిపోయినాయి. నెలకు 60-70, నెలకు 60 లెక్క చూస్తే ఎక్కువైతుంది. అంటే 4 నెలలు కావచ్చు, 3-4 నుంచి పెట్టట్లేదు. కార్లు సేల్ అయిపోయినాయి. ఇంకా మీకు ఫోన్ అయితే కట్ అవుతుంది కాబట్టి రైట్, బెస్ట్ ఆఫ్.